ఫోటోగ్రఫీ నేర్పిస్తానని చెప్పి విద్యార్థులను లైంగికంగా వేధిస్తున్న హాస్టల్ వార్డెన్ భర్త ఏలూరులో దయానంద సరస్వతి హాస్టల్లో బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వార్డెన్ భర్త శశికుమార్ ఫోటోగ్రఫీ నేర్పిస్తానని మాయమాటలు పలికి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి బాలికలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న శశికుమార్ ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది దాన్ని లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె గార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము చిన్న చిన్నపిల్లలను తీసుకెళ్లి బాగా పట్ల సైడ్ వాడికి తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడి చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అంటున్నాడు ఒప్పుకోపోతేనేమో చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈసుకొచ్చి మొక్కలు దాంట్లో వేపిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఎక్కడ తిప్పుతాను ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టం ఇష్టం చెప్పండి అయిదని చెప్పు అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ లో వేరే పేరు సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డ్ అని పనిచ్చి తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ ఫస్ట్ వైఫ్ వైఫ్ ఏమో మనిషి స్టూడియో చేస్తే రఘు కుమారి తన ఏంటో ఫోటో స్టూడియో చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పనిచ్చి తన హాస్టల్ వార్డ్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్ కేర్ టేకర్ అంటే లావణ్య వాళ్ళ మ్యాన్ వాళ్ళ మ్యాన్ బాడీ సార్ వాళ్ళ కింద చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ చేస్తా ఉంటాయి సార్ పిల్లలకి బాపట్ల బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమా చెప్పడం గాని ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ తింటా తర్వాత తింటే నేను తింటాను నువ్వు తినకపోతే నేను తిను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తింటాను లేకపోతే కారు తిను అని చెప్పి బలవంతం చేసేసి తీసుకెళ్ళాడు సార్ తీసుకెళ్లిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి అందుకే మళ్ళీ తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ వచ్చింది సార్